Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో వాక్యం వీక్షించుచున్న కార్యక్రమంలో ప్రతిరోజు వాక్యాలను వింటున్న, వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మీలో చాలామంది ఇస్తున్న సాక్ష్యాలను బట్టి వాక్యాల ద్వారా దేవుడు మమ్మల్ని ప్రతిరోజు బలపరుస్తున్నాడు అని మీరు ఇస్తున్న సాక్ష్యాలను బట్టి ప్రభు నేను ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. సమస్త మహిమ, ఘనత, ప్రభావములు యేసయ్యకు మాత్రమే కలుగునుగాక. అయినా ఈ ఉదయకాల సమయంలో నేను ఒక ప్రశ్న నిన్ను అడగాలని ఆశపడుతున్నాను. సమాధానం, శాంతి నీ హృదయంలో ఉందా? నీ హృదయంలో నెమ్మది ఉందా? నీ హృదయంలో సమాధానం ఉందా? శాంతి ఉందా? నిజంగా సంతోషిస్తున్నావా? లేదా సంతోషించినట్లుగా కనపడుతున్నావా? ఆనందం ఉన్నట్లుగా నటిస్తున్నావా? ఏదో ఒక చింత, చీకు, కలవరం హృదయంలో ఉంది, కానీ బయటికి అలా కనపడటం లేదు కాదు. దేవుడు ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఒక అద్భుతమైనటువంటి మాటను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం మొదటి వచనం, మీ హృదయమును కలవరపడనీయకు. ఎంత అద్భుతమైన మాట అండి. ఎవరు చెప్పగలరు ఈ మాట? బిడ్డా, నీ హృదయమును కలవరపడనీయద్దు. హృదయంలో కలవరం, ఏదో ఒక విషయం కలవరపడుతున్నాం. ఏమైపోతుందో ఏమో, ఎలా జీవిస్తానో ఏమో, నా పిల్లలు ఆ తర్వాత నేను వెళ్ళిపోయిన తర్వాత ఎలా బ్రతుకుతారో ఏమో అని రకరకాలుగా కలవరము, దిగులు, ఆందోళన ఉన్నావా? దేవుడు అంటున్నాడు, ఏ విషయంలో కూడా నీ హృదయమును మాత్రం కలవరపడనీయద్దు. హృదయమును నాతో నింపుకో, నా సన్నిధితో నింపుకో, నా ప్రసన్నతతో నింపుకో అని యేసయ్య చెప్తున్నాడు. నీ హృదయములో ఉన్న కలవరము తొలగించుకొని విశ్వాసంతో ఆయనతో, ఆయన వాక్యంతో, నువ్వు ఆయన సన్నిధితో, ఆయన ఆత్మతో నువ్వు నింపుకోగలిగితే గొప్ప అద్భుతం నీ జీవితంలో నేడే చూస్తాం. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ఎందరి హృదయములో అయితే కలవరం ఉందో ఆ కలవరం అంతటిని తొలగించి గొప్ప ఉపశమనము కలిగించమని, హృదయంలో ఉన్న కలవరము తొలగించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you.